కాశ్మీర్ ఉగ్రదాడుల్లో మరణించిన అమర వీరులకు జోహార్. కాశ్మీర్ ఉగ్రదాడుల్లో మరణించిన అమర వీరులకు జోహార్. కాశ్మీర్ ఉగ్రవాదుల దాడుల్లో మరణించిన అమర వీరులకు తెలియజేస్తున్నాం. మరణించిన కుటుంబాల్ని కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలి. అలాగే ఉగ్రవాదుల దాడుల్ని తీవ్రంగా అణిచివేయడానికి మేము ప్రజలందరూ కూడా ఏ ప్రభుత్వం అయినా సరే చిత్తశుద్ధితో మద్దతు ఇస్తామని చెప్పేసి ఈ సందర్భంగా, ఇవాళ సందర్భంగా మేము ప్రకటన చేస్తాం. ఇదే ఆలోచన దేశంలో ఉన్న ప్రజలందరికీ మరి సెక్యులర్ గా కోరుకునే హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రైస్తవులు కానీ, బుద్ధులు కానీ అందరూ కూడా నిజమైన భారతీయులుగా కోరుకున్నాం. నరేంద్ర మోడీ కానీ, బీజేపీ, ఆర్ఎస్ఎస్ శక్తులు ఈ దేశాన్ని మతపరంగా విడగొట్టి వాళ్ళు హిందుత్వ రాజ్యంగా ప్రకటించుకోవాలన్న ఆలోచనని తిప్పికొడుతూ అందరూ కూడా సామరస్యంగా మెలగటానికి దాడులకు పాల్పడే వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఉగ్రవాది దాడుల్ని, ఉగ్రవాదాన్ని అంతమొందించడానికి ఏ ప్రభుత్వం ప్రయత్నం చేసినా చిత్తశుద్ధితోటి మనందరూ కూడా అండగా ఉండాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే నిన్ననే మరి అఖిలపక్ష సమావేశం వేసే పరిస్థితి వచ్చింది. అంతకుముందు నరేంద్ర మోడీ, అమిత్ షా మీతో మాట్లాడాల్సిన అవసరం లేదని ప్రజాస్వామ్య పార్లమెంటు వ్యవస్థనే ధ్వంసం చేసే నిరంకుశంగా వెళ్ళే పరిస్థితిలో ఈ దాడుల వల్ల డిఫెన్స్ లో పట్టిన కేంద్ర ప్రభుత్వం అఖిలపక్ష సమావేశం వేశారు.
భిన్న కులాలకు, భిన్న సంస్కృతులకు నిలయమని మనం చిన్నప్పటి నుంచి చదువుకున్నాం. ఇది దేశ విదేశాల్లో ప్రాచుర్యంలో ఉన్న మాట. కానీ దానికి భిన్నంగా ఈ రోజు భారతదేశం యొక్క పరిపాలన కావచ్చు, పరిస్థితులు కావచ్చు, మన కళ్ళ ముందర కదలాడుతూ ఉన్నాయి. మరి గత నెలలో జరిగిన ఒక సంఘటన, తూర్పుగోదావరి జిల్లాలో జరిగిన సంఘటన మరిచిపోక ముందరే ఒక జిల్లాకి పరిమితమైనది ఇవాళ ఒక దేశ
సైనికుల్ని మన వైపు నుండి శ్రద్ధాంజలి ఘటించాలని అందరూ ఇక్కడ ఏకమయ్యాము. మన భారతదేశంలో అందరూ కూడాను అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. అందరూ సోదరిభావంగానే ఉంటాం మనం. స్వాతంత్రం వచ్చిన కాడ నుంచి అందరూ అన్నదమ్ములుగా కలిసి ఉంటున్నారు.
ఈ రోజుల్లో ప్రధానమంత్రి గారు ఆ రోజు ప్రధానమంత్రిని తప్పని చెప్పారు కదా, ఈ రోజు ఉగ్రవాదం జరిగింది, తప్పు ఎవరిది? కుటుంబ సమేతంగా పిల్ల పాపతో సరదాగా హాయిగా ఆడుకుందాం వస్తే ఏదో ఉగ్రవాదులు ఎలా వచ్చారు? ఇంత సెక్యూరిటీ ఉండి, ఇంత మిలిటరీ బలగాలు ఉండి, ఈ లోపు ఇద్దరు సెక్యూరిటీ, ఇద్దరు పాకిస్తాన్ నుంచి వచ్చి కాల్చారని ఎలా తెలిసింది?